Welcome to our channel. నేను మీ Nivvaas Valmeeke. చాలామంది కోర్సు నేర్చుకోవడానికి సముచితంగా ఉన్నారు. ఓకే, ఇది మంచి పరిణామమే. మనం ఎవరో ఒక వ్యక్తిని నమ్మి అతను ఏం చేస్తున్నాడో తెలియకుండా Name correction చేయించుకుంటూ ఇబ్బంది పడటం కంటే అసలు సబ్జెక్టే మీరు నేర్చుకొని దాని మీద మీకున్న ఇంట్రెస్ట్ ప్రకారం బాగా రీసెర్చ్ చేసి మీకు, మీ కుటుంబానికి, మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి ఉపయోగించుకోవటం, తద్వారా మీకు ఇష్టమైతే జీవనోపాధిని కూడా కంటిన్యూ చేసుకోవటం అనేది చాలా ఆహ్వానించదగిన విషయం. నేనైతే కొన్ని వందల మందికైనా సరే న్యూమరాలజీ నేర్పుతాను. న్యూమరాలజీ నేర్చుకోవచ్చండి. ఇది రహస్యం కాదు. కొందరు చెప్తున్నట్టుగా శాస్త్రం అనేది రహస్యము కానే కాదండి. శాస్త్రము ఎప్పుడు కూడా తెరిచిన పుస్తకంలా ఉండాలి. అప్పుడే ఆ శాస్త్రాన్ని చెప్పే వ్యక్తికి ఒక భయం ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది. ఎప్పుడైతే శాస్త్రము రహస్యము, ఇది ఎవరికి చెప్పకూడదు, ఇది మాకే తెలుసు, మేం చెప్పిందే మీరు చేయాలి అంటారో వారి దగ్గర సరైన సబ్జెక్టు లేదు అని అర్థం. గుర్తుంచుకోండి. విద్యని పంచితే పెరుగుతుందండి. నేను పంచడానికి సిద్ధంగా ఉన్నాను, నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే ఓకే. ఎన్ని వందల మందికైనా నేను న్యూమరాలజీ నేర్పుతాను. దీనికి ఒక ఫీజు ఉంటుంది, ఆ ఫీజు తీసుకుని నేర్పుతాను. ఫీజు చెల్లించుకోలేని వారికి ఫ్రీగా నేర్పుతాను. మీరు వింటున్నది కరెక్టే, ఫ్రీగా నేర్పుతాను. వివరాలకి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. న్యూమరాలజీలో నేను న్యూమరాలజీ ప్రకారం నేముని ఎలా కరెక్షన్ చేసుకోవాలి నేర్పుతాను. దీనికి నేను పెట్టుకున్న పేరేంటంటే బేసిక్ కోర్స్ ఇన్ న్యూమరాలజీ. ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తయారవడానికి అడ్వాన్స్ కోర్సు. యాక్చువల్గా ఈ అడ్వాన్స్ కోర్సుని ఎక్కడా నేర్చుకోకూడదండి, మనం రీసెర్చ్ చేయాలి. నేను కూడా బేసిక్కే నేర్చుకున్నాను, అక్కడ నుంచి అడ్వాన్స్కి ఎలా వచ్చానంటే రీసెర్చ్ చేసి. సో అడ్వాన్స్ కోర్స్ అనేది ఒక యాంగిల్లో ఉండదు, నాకు ఒక యాంగిల్లో ఉంటుంది, నేర్చుకునే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క యాంగిల్లో ఉంటుంది. అది ఆ ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఏ ఇద్దరి ఆలోచన విధానం ఒకేలా ఉండదు. సో అడ్వాన్స్ కోర్స్ ఎప్పుడూ కూడా నేర్చుకునేది కాదు, అంటే ఒక కోర్సులాగా నేర్చుకునేది కాదు. అయితే నా యొక్క స్టూడెంట్స్కి నేను బేసిక్ కోర్స్ ఇన్ న్యూమరాలజీ నేర్పిన తరువాత నేను నేర్చుకున్న అడ్వాన్స్ కోర్సుకు సంబంధించినటువంటి గ్రంథాలు, మెటీరియల్ తర్వాత స్టెప్ బై స్టెప్ ఎలా అడ్వాన్స్ కోర్సులోకి వెళ్ళాలి అనేటువంటి వాటిల్లో నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హెల్పింగ్గా ఉంటాను, సజెషన్ ఇస్తాను, ఇంకా నేను ఇంట్రెస్ట్గా వారికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే బేసిక్ కోర్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు, బట్ అడ్వాన్స్ కోర్సు నేర్చుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి. అదేమిటంటే పేషెన్సీ, ఓపిక, అందరినీ చదవగలిగేటువంటి నాలెడ్జి ఉండాలి. తర్వాత ఒక రిజల్ట్ కోసం ఎంతైనా పరిశోధించాలి, ఎంత టైం అయినా వెచ్చించాలి, రాత్రులు నిద్ర లేకుండా అయినా సరే దీనిపైన ఉండాలి అనేటువంటి ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలి. ఈ అర్హత ఉన్న వాళ్ళే అడ్వాన్స్ కోర్స్ నేర్చుకోగలుగుతారు. అదే బేసిక్ కోర్స్కి ఏ అర్హత అవసరం లేదు. బేసిక్ కోర్స్ అంతా ఒక మెటీరియల్ అండి, ఒక సబ్జెక్టు, ఒక సిలబస్. ఆ సిలబస్ నేర్చుకున్న తర్వాత మీకు అప్పుడే రాకపోయినా ఆ సిలబస్ దగ్గర పెట్టుకొని మరలా మరలా చదువుకుంటే వచ్చేది బేసిక్ కోర్స్ అంటే. So minimum seventh class standard ఉండి ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. ఎలాంటి భేదం లేదు, జాతి, మత, కుల, వయసు ఎలాంటి భేదం లేదు. మినిమం పద్దెనిమిది ఏళ్ళు దాటితే చాలు. బట్ అడ్వాన్స్ కోర్స్ అలా కాదు, వీళ్ళందరిలో కల్లా కూడా డీప్గా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళాలి. నేను తమిళనాడు కోయంబత్తూర్ డిస్టిక్ కనువక్రై విలేజ్లో నేర్చుకున్నప్పుడు చాలా బేసిక్ నేర్చుకున్నాను. చాలా అంటే చాలా బేసిక్. అక్కడ నుంచి వచ్చి ఇక number of ways number of ways అంటే ఆన్లైన్లో కానీ, నెట్లో కానీ, గ్రంథాల్లో కానీ ఒక్కొక్క గ్రంథం గురించి నాకు తెలిసినప్పుడు నేను వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ముంబై నుంచి, చెన్నై నుంచి, ఇలా వేరు వేరు రాష్ట్రాల నుంచి కూడా నేను తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి బుక్స్ నేను రిఫర్ చేశాను. సో నా దగ్గర బేసిక్ కోర్స్ నేర్చుకున్న పర్సన్స్కి నేను అవన్నీ కూడా మెన్షన్ చేస్తాను. అంటే బుక్స్ ఇవ్వను, మెన్షన్ చేస్తాను. ఆ బుక్ కనుక వారికి బయట దొరకకపోతే డెఫినెట్గా దాన్ని నేను ఫోటోస్టాట్ తీసి పంపిస్తాను. అయితే అసలు బేసిక్ కోర్స్ ఇన్ న్యూమరాలజీలో నేను ఏమి నేర్పుతాను అనేది ఆ కంటెంట్ ఒకసారి నేను మీకు చెప్తాను. మీనింగ్ ఆఫ్ నెంబర్స్ గురించి నేర్పుతాను. వన్ టు నైన్ సంఖ్యా వ్యక్తుల లక్షణాల గురించి తెలుపుతాను. Position of numbers in date, month, year and destiny గురించి నేర్పుతాను. Friendly, enemy, dead anti table and dead anti combination table గురించి పరిచయం చేస్తాను. సౌండ్ ఫ్రీక్వెన్సీ టేబుల్ గురించి వివరిస్తాను. నేమ్ స్టార్టింగ్ లెటర్స్ ఎలా కనుక్కోవాలి, బెస్ట్, బెటర్, వరెస్ట్ లెటర్స్ ఏంటో చెప్తాను. ఓవెల్స్ గురించి నేర్పుతాను.
వొవెల్స్ గురించి నేర్పటం ఏమిటని అనుకోవచ్చు. వొవెల్స్ని మన న్యూమరాలజిస్టులు అందరూ ఏఈఐఓయుగానే తీసుకుంటారు. కాదండి, అందులో కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్ల్యూవైని కూడా తీసుకోవాలి. ఆ విషయం నేర్పుతాను. నెక్స్ట్ స్ట్రెంగ్త్ టేబుల్ గురించి నేర్పుతాను. Next strength of date of birth table గురించి పరిచయం చేస్తాను. సౌండ్ ఫ్రీక్వెన్సీ టేబుల్ గురించి నేర్పుతాను. న్యూమెరికల్ వాల్యూ ఆఫ్ టేబుల్ గురించి నేర్పుతాను. హార్మోనీస్ టేబుల్ గురించి నేర్పిస్తాను. About బ్యాడ్ నెంబర్స్ వివరిస్తాను. కంపాటిబిలిటీ గురించి నేర్పుతాను. నేమ్ స్టార్టింగ్ లెటర్ టేబుల్ గురించి పరిచయం చేస్తాను. ప్రొనాలజీ టిప్స్ గురించి నేర్పుతాను. లక్కీ నెంబర్స్ టేబుల్ గురించి నేర్పుతాను. సిగ్నేచర్, సిగ్నేచర్ యొక్క లెంగ్త్, సిగ్నేచర్ యొక్క యాంగిల్ ఎలా ఉండాలో చెప్తాను. బర్త్ వైబ్రేషన్ చెక్ ఎలా చేసుకోవాలో నేర్పిస్తాను. ఫ్రీవిల్ ఎనర్జీ చెక్ చేయటం గురించి నేర్పిస్తాను. పునర్పు దోషం అంటే ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏంటో చెప్తాను. ఒకరి నేమ్లో హాన్ హెచ్ఏఎన్, కాన్ కేఏఎన్, can CAN ఉంటే బెనిఫిట్స్ ఏంటో నేర్పిస్తాను. త్రీ ఫైవ్ సిక్స్ అనే నెంబర్స్ యొక్క ఇంపార్టెంట్ ఏంటో చెప్తాను. కాలసర్ప దోషం గురించి, కుజదోషం గురించి వాటి యొక్క రెమెడీస్ నేర్పిస్తాను. లోషు గ్రిడ్ గురించి వివరిస్తాను. తర్వాత తేదీలు, లక్షణాలు, రాసులు, లక్షణాలు, లగ్నాలు, లక్షణాలు, స్ట్రెంగ్త్ వైడ్గా లెజెండ్స్ యొక్క లిస్టుని ఇస్తాను. రూలింగ్ డెస్టినీ కాంబినేషన్ యొక్క రిజల్ట్ ఇస్తాను. కాంబినేషన్ వైడ్గా లెజెండరీ యొక్క లిస్ట్ని ఇస్తాను. ఈ విధంగా Name correction చేయడానికి ఏమేమి కావాలో ఈ ఈ యొక్క కంటెంట్స్ మొత్తం నేర్పిస్తాను ఫస్ట్. ఇక నెక్స్ట్ ఏం చేస్తానంటే name correction in first method నేర్పిస్తాను. Name correction in first method. ఇందులో టూ మెథడ్స్ ఉంటాయి. ఇది కూడా ఒక కన్ఫ్యూజన్ చాలామందికి. టూ మెథడ్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ మెథడ్ ఏంటంటే ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయడం. ఈ ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేసేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. ఇక ఈ ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఒక డైమెన్షన్స్ కొంతమందికి, ఒక డైమెన్షన్ కొంతమందికి యాప్ట్ అవ్వదు. ఎవరికి యాప్ట్ అవ్వదంటే బాగా నెగిటివ్ ఉన్న వాళ్ళకి, బాగా బ్యాడ్ లక్ ఉన్న వాళ్ళకి, బాగా డౌన్ఫాల్లో ఉన్న వాళ్ళకి ఒక డైమెన్షన్ యాక్సెప్ట్ అవ్వదు. అదేంటంటే Deciding of name total single and double digit. Deciding of name total single and double digit. వారికి we will go to second method. Second మెథడ్కి వెళ్తాం. సెకండ్ మెథడ్ ఏం చేస్తుంది? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చింది. మరలా గుర్తుంచుకోండి, ఫస్ట్ మెథడ్ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చింది. సెకండ్ మెథడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చింది. మరి ఈ ఫస్ట్ మెథడ్కి సంబంధించిన కంటెంట్ ఫోర్టీన్ డైమెన్షన్స్ ఏంటి అనేది ఇప్పుడు వివరిస్తాను.